హలో అండి, సగ్గుబియ్యం పాయసం చేసేసుకుందామా? ఎప్పుడూ అయితే సేమియా కూడా కలిపి చేస్తానండి, కానీ ఈసారి అయితే ఓన్లీ సగ్గుబియ్యంతో మాత్రమే చేశాను. ముందుగా అయితే చిక్కటి పాలైతే తీసుకున్నాను. ఈ పాలైతే పాల ప్యాకెట్ పాలు కాదండి, కేంద్రం నుంచి తీసుకొచ్చాము. అదేనండి మిల్క్ సెంటర్ నుంచి తీసుకొచ్చామన్నమాట. నాకెందుకో ఎప్పుడు కూడా మిల్క్ సెంటర్ అని చెప్పేసి ఆ వర్డ్ రాదండి. నేనైతే కేంద్రం కేంద్రం అని చెప్పేసి అలాగే అంటుంటాను లీలా గారితో కూడా. నాకు ఆ మాట అన్నప్పుడల్లా నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మా తాతయ్య తెచ్చేవాళ్ళండి కేంద్రంకి వెళ్ళి పాలు. ఒక్కొక్కసారి మమ్మల్ని కూడా తీసుకురమ్మనేవాళ్ళు. నాకైతే ఆ మాట గుర్తొస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా మిల్క్ సెంటర్ అని అనను, ఓన్లీ కేంద్రం అని చెప్పేసి అంటాను అనమాట. అవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకున్నట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మేమైతే ఇంట్లో కూడా పాల ప్యాకెట్ అసలు వాడమండి, ఓన్లీ ఇట్లా మిల్క్ సెంటర్ నుంచి తీసుకొచ్చిన పాలే వాడతాము. ఇంకా పాలైతే చిక్కగా మరగపెట్టుకోవాలి, బాగా చిక్కగా అండి, ఇట్లా మీగడ కట్టేసే అంత చిక్కగా మరగపెట్టుకోవాలి. మరగపెట్టుకున్న తర్వాత దీంట్లోకి సగ్గుబియ్యం వేసుకోవాలండి. నేనైతే చిన్న గ్లాసు సగ్గుబియ్యాన్ని ఆల్రెడీ 2 గంటల ముందు నానబెట్టేసేసుకున్నాను. మనం ముందుగానే నానబెట్టుకోవడం వల్ల ఏంటంటేనండి, సగ్గుబియ్యం కూడా చక్కగా నాని ఉడకడానికి ఎక్కువసేపు పట్టకుండా తొందరగా ఉడికిపోతుందనమాట. ఇంకా దీంట్లోకి ఇలాచీ వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి దానికోసం నేను కొంచెం బాదం పప్పులు, పిస్తా పప్పులు, ఒక 2 ఇలాచీ మిక్సీ వేసుకుంటున్నానండి. ఇలా గనక మనం పౌడర్ చేసి వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇంకా మనకి ఈలోపు సగ్గుబియ్యం అయితే మెత్తగా ఉడికిపోతున్నాయి. చూసారా ఎంత మెత్తగా ఉడుకుతున్నాయో. మనం నానబెట్టుకోకుండా వేసామనుకోండి అసలు సగ్గుబియ్యం ఉడకదు, అంటే ఉడకడానికి చాలాసేపు పడుతుంది. ఒకవేళ ఉడికినా కూడా కొంచెం గట్టి గట్టిగా ఉంటుందండి. అట్లా కాకుండా మనం నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా మెత్తగా ట్రాన్స్పరెంట్గా ఉడికిపోతున్నాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం పంచదార వేసుకోవాలి. ఇదిగోండి చూసారా ఎట్లా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పంచదార వేసేసుకోవచ్చు. ముందరే పంచదార వేసేసుకున్నాం అనుకోండి ఇది ఉడకదు. దీంట్లోకి మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం అయితే చక్కగా మరగపెట్టుకొని కొంచెం పాకం రానిచ్చిన తర్వాత వేసుకున్నారనుకోండి పాలైతే విరగవు. దీంట్లోకనే కాదండి, మనం పరమాణంలో కూడా చాలామంది బెల్లం వేసుకోగానే విరిగిపోతూ ఉంటుందండి పరమాణం. అట్లా కాకుండా ముందరే పాకం తీసి వేసుకున్నారనుకోండి అస్సలు విరగదు. ఇంకా ఇప్పుడు ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి బాదపప్పు పౌడరు, ఆ పౌడర్ని దీంట్లో వేసేయాలి. మీకు కలిపే టైం కూడా ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి అనుకున్నారనుకోండి, దీంట్లో కొంచెం పాలేసి గ్రైండ్ చేసేసుకున్న వెంటనే దీంట్లో వేయగానే కరిగిపోతుందండి. ఇప్పుడు కూడా పెద్ద లేట్ ఏం అవ్వదు, వెంటనే కరిగిపోతుంది. కాకపోతే ఏంటంటే ఒక 5 మినిట్స్ పాటు కలపాలన్నమాట. చాలామంది పిల్లలకి డ్రై ఫ్రూట్స్ తినడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అలాంటి పిల్లలకైతే చక్కగా ఇట్లా పౌడర్లా చేసేసి దీంట్లో కలిపి పెట్టేశారనుకోండి, వాళ్ళు చక్కగా పాయసం అని చెప్పేసి తినేస్తారు. ఇంకా దీన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి మరీ ఇచ్చారనుకోండి, ఇంకా వాళ్ళైతే ఐస్ క్రీమ్ అనుకొని ఇంకా బాగా తింటారనమాట ఇష్టంగా.
ఇది సగ్గుబియ్యం పాయసం కాబట్టి ఇలా చేసామండి. ఇలా కాకుండా సగ్గుబియ్యం అనుకోండి, మామూలుగా సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టేసుకొని దాన్ని చక్కగా ఉడకబెట్టేసేసుకొని ఆ తర్వాత దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా పాలు పోసి కొంచెం యాలక్కాయల పొడి, కొద్దిగా పంచదార వేసేసి కొంచెం మరగబెట్టేసిన తర్వాత తాగేస్తుంటాం. అదైతే సగ్గుబియ్యం అండి. ఇదైతే సగ్గుబియ్యం పాయసం. ఇంతేనండి, అయిపోయింది సగ్గుబియ్యం పాయసం. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తిన్నారనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారుగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.